శారీ మొత్తం కూడా చక్కగా ఇట్లాంటి weaving వస్తుందండి, all over ఇట్లాంటి కట్ వర్క్ అండి.
To totally pure weaving ఉంటుంది, లేస్ వర్క్.
అది కూడా లేస్ వచ్చి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. శారీ అంతా మ్యాంగో వీవింగ్ చూడండి.
మ్యాంగో కూడా చూడొచ్చు, టోటల్ మ్యాంగో వీవింగ్ ఉంది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. పళ్ళు కూడా చూడొచ్చు, టోటలీ జరీ కూడా.
అండ్ మనకి ఆ జరీ బుట్టాలు అనేది బాగా తెలుస్తుంది మీకు.
ఈ ఐటమ్ కూడా బాందిని డిజైన్, చాలా డిఫరెంట్ వెరైటీ చూడొచ్చు, ఎంత షైన్ ఉంది.
మొత్తం వీవింగ్ లైన్స్, దాని మీద బాందిని మళ్ళా. అసలు ఎంత బాగున్నాయో చూడండి శారీస్ అయితే,
మొత్తం శారీ టోటల్ ఇలాంటి జాల్ డిజైన్, మీకు ఇలాంటి లైన్స్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ ఉంది.
అసలు ఎంత బాగుందో చూడండి. ఓకే,
ఎంత లుక్ ఉంది శారీలో చూడొచ్చు మీరు. కలర్స్ కూడా అట్లానే మీకు మంచి వెరైటీ ఉంది,
ప్లస్ శారీ అంతా మీకు చెక్స్, అందులో ఫ్లవర్ డిజైన్ బుట్ట అయితే వస్తుందండి. మనకి ఎంత క్వాలిటీ ఉందనేది శారీలో కనిపించే షైనింగ్ ద్వారా తెలిసిపోతుంది.
షైనింగ్ లో ఉంటది. ఇది మొత్తం శారీ ప్యూర్ డిజైన్ ఉంది, ప్యూర్ వీవింగ్ ఉంది.
అవును.
ఇక్కడ కింద బార్డర్ లో కూడా డిఫరెంట్ డిజైన్ ఉంది.
హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈరోజు అన్న
First ఇక్కడ చూడు మేడం, మండే స్పెషల్ మన కస్టమర్ కి దసరా స్టార్ట్ అవుతుంది. బల్క్ లో Banaras variety totally update item ఉంది. న్యూ కలెక్షన్ స్టాక్ కూడా బల్క్ లో ఉంది. ఈ మండే స్పెషల్ లో మీకు ఆఫర్ రేట్ లో టోటలీ దసరా ఆఫర్ లో మీకు టోటల్ తక్కువ ప్రైస్ కి మంచి వెరైటీ ఇస్తున్నాం.
ఓకే, సో స్టాక్ కూడా చూసుకుంటా అండి ప్రతి ఐటమ్. ఇప్పుడు ఈ ఐటమ్ ఉందండి, ఈ ఐటమ్ బల్క్ స్టాక్ చూసారా ఎంత స్టాక్ కావాలంటే మీకు hundred pieces, five hundred saris, thousand saris కావాలంటే కూడా రెడీగా ఉంది.
బల్క్ ఎన్ని కావాలి? ఇంకొకటి మేడం, సింగిల్ కలర్ యూనిఫామ్ కూడా కావాలా మన కస్టమర్కి.
ఓకే
ఇందులో సిక్స్ ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఏదైనా ఒక కలర్ కూడా సెలెక్ట్ చేస్తే మీకు ఎన్ని పీసెస్ కావాలా, హండ్రెడ్ టూ హండ్రెడ్ ఎన్ని కావాలా రెడీ టు స్టాక్ ఉంది. ఈ ఐటమ్ వాళ్ళ ఆఫర్లో ఇస్తున్న ఈ ఐటమ్ కూడా మండే స్పెషల్లో ఇది ట్వెల్వ్ ఫిఫ్టీది item, only five forty nine రూపీస్కే ఇస్తున్నాం.
ఓకే, అవును, Only five forty nine rupees అండి. మార్కెట్లో ఇప్పుడు కూడా ట్వెల్వ్ ఫిఫ్టీకి అయితే సేల్ చేస్తున్నారు.
ట్వెల్వ్ ఫిఫ్టీకే బనారస్ సెటప్ చూడు మీరు. స్పెషల్లీ మన కస్టమర్కి ఈ పెద్ద సీజన్ దసరా అంటే దసరా మళ్ళీ దివాళీ అన్ని సీజనే ఉంది.
అవును
Fancy variety bale to bale ఒక్కొక్క ఐటెంలో ఇక్కడ శాంపుల్స్ ఉంటుంది. మీరు వచ్చి బేల్ టు బేల్ కూడా కావాలంటే రెడీ టు స్టాక్ ఉంటుంది. ఇలాంటి శాంపుల్ పీసెస్ మీకు బల్క్లో ఎన్ని స్టాక్ కావాలా, ఇదితో స్టార్ట్ అయింది, అవి సెటప్ చేస్తున్నా, ఇంకా స్టాక్ కూడా వస్తుంది.
అవును
డైలీ మన దగ్గర పార్సల్స్ ఓపెన్ అవుతుంది. ఇందులో కూడా మీకు కొన్ని వెరైటీ ఓపెన్ చేసి చూపిస్తా. స్పెషల్ మండేలో totally Banaras variety Dasara special డిస్కౌంట్ కూడా ఉంది, డిస్కౌంట్ కూడా ఉంది.
అన్న, ఇప్పుడు discounts కూడా మనకి దసరా వరకు ఉన్నాయి కదా.
మన కస్టమర్ చాలా రిక్వెస్ట్ కూడా చేసినారు.
అవును,
స్పెషల్లీ కస్టమర్కి అదే ట్వంటీ థౌసండ్ పైన బిల్ చేస్తే ఫైవ్ పర్సెంట్, వన్ ల్యాక్కి టెన్ పర్సెంట్ ఉంది. కొన్ని వెరైటీ మీకు చూపిస్తా, ఎలాంటి వెరైటీ వస్తుంది బనారస్.
ఓకే అన్న. బెనారస్ ఐటెంలో ఫస్ట్ వెరైటీ అయితే చూసేద్దామండి.
First variety eight ninety నైన్ది item ఉంది మేడం. దీంట్లో ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది మీకు. ఇలాంటి ఫోర్ కలర్ ఇప్పుడు యూనిఫామ్ కలర్స్ కావాలా కస్టమర్కి, ఏదైనా కలర్ కూడా సెలెక్ట్ చేసిన అనుకో, దీంట్లో మనకు టూ హండ్రెడ్ పీస్ కూడా కావాలంటే అవైలబుల్ ఉంది.
ఓకే
ఫోర్ కలర్ మ్యాచింగ్ కూడా ఉంది. ఓన్లీ సింగిల్స్ కూడా కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఓకే,
సో ఇవాళ స్పెషల్ మండేలో ఈ వెరైటీ మీకు ధమాకా ఐటెంలో ఇస్తున్నాం. ధమాకా వెరైటీ రేటు కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం. ప్యూర్ బనారసి జార్జెట్
చూడొచ్చండి, రిచ్ పళ్ళు ఉంటుంది, పళ్ళుకి టజల్స్.
శారీ మొత్తం కూడా చక్కగా ఇట్లాంటి weaving వస్తుందండి all over.
To totally Pure weaving ఉంటుంది, కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా మంచి ఇలాంటి బనారసి బ్లౌజ్, చాలా heavy item ఉంది.
Okay,
ఎయిట్ నైంటీ నైన్ కస్టమర్స్ కూడా చాలా తీసుకుపోయినా మన దగ్గర. ఇవాళ ఈ ఐటమ్ మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం మండే స్పెషల్లో Dasara super variety, only three ninety nine rupees, only three ninety nine.
three ninety nine.
Stock కూడా బల్క్లో ఎన్ని ఉంది చూడవచ్చు మీరు. బల్క్లో ఎంత స్టాక్ కావాలా రెడీ టు స్టాక్ ఉంది మన దగ్గర.
అవును అన్న, ఇప్పుడు ఇందులో లేస్ వర్క్ వచ్చినాయి కూడా వస్తున్నాయి కదా.
అది కూడా ఉంది. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. అందరు కస్టమర్కి తెలుసు ఈ item twelve fifty rupees market price ఉంది.
అవును,
కానీ ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్లోనే ఇస్తున్నాం. మండే స్పెషల్ దసరా ఆఫర్లో మీకు ఇలాంటి రిచ్ పళ్ళు ఉంటుంది. టోటలీ మీకు హెవీ లేస్ వర్క్,
ఇట్లాంటి కట్ వర్క్ అండి, అది కూడా లేస్ వచ్చి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా చూడు.
దీనికి బ్లౌజ్ కూడా ఇలాంటి హెవీ వర్క్ బ్లౌజ్ ఉంటుంది. ఇది కూడా మీకు ఇవాళ ఆఫర్ ప్రైస్లోనే ఇస్తున్నాం దసరా స్పెషల్లో. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంది. దీంట్లో కూడా మీకు ఆప్షన్ ఉంది. ఓన్లీ సింగిల్ సింగిల్ కలర్స్ కూడా కావాలంటే అవైలబుల్ ఉంది మన దగ్గర. ప్రైస్ మాత్రం only five forty nine rupees,
ఓకే, చా twelve fifty item five forty nine రూపీస్లో ఇస్తున్నారు. అందులో కూడా మీకు ట్వంటీ థౌసండ్ బిల్ చేస్తే five percent discount, one lakh rupees bill చేస్తే ten percent discount తీసుకోవచ్చు.
ten percent అంటే షాకింగ్ రేట్లో ఉంది.
అవును,
కంపల్సరీ విజిట్ చేయాలా. ఇందులో కూడా మీకు ఇక్కడ ఈ కౌంటర్లో చూడవచ్చు ఎంత స్టాక్ ఉంది. రెడీ ఉంది స్టాక్. సింగిల్ కలర్ కూడా కావాలంటే కాల్ చేయండి. నెక్స్ట్ వెరైటీ సింగిల్ కలర్స్లోనే మంచి వెరైటీ. కస్టమర్ కూడా చాలా వెయిటింగ్లోనే ఉంది బనారస్లో సింగిల్ కలర్ కావాలని. సూపర్ వెరైటీ ఉంది. కాంబినేషన్ కూడా మంచి కాంబినేషన్,
చక్కగా మీకు ట్రెండీ కలర్స్ అండి, పర్పుల్ ఆరెంజ్ రెండు ట్రెండీ కలర్స్ లోనే ఇస్తున్నారు. రిచ్ పళ్ళు వచ్చేసింది.
రిచ్ పళ్ళు, మ్యాంగో కూడా చూడొచ్చు.
శారీ అంతా మ్యాంగో వీవింగ్,
టోటల్ మ్యాంగో వివింగ్ ఉంది. ఇలాంటి బ్లౌజ్ ఉంటుంది.
బ్లౌజ్ కూడా.
బ్లౌజ్కి కూడా బూటీ డిజైన్ ఉంటుంది. మొత్తం శారీ డిజైన్ కూడా హెవీ. మీకు సింగిల్ కలర్లో ఆరెంజ్, ఇలాంటి పర్పుల్, మళ్ళా పర్పుల్ ఎల్లో కలర్ కాంబినేషన్, ఇది కూడా సూపర్ వెరైటీ ఉంది.
ఓకే అండి.
ప్రైస్ కూడా ఆఫర్ అండ్ ఛాలెంజింగ్ ప్రైస్. మొత్తం మార్కెట్లో ఎక్కడ దొరకదు. ఓన్లీ ఫర్ మరియం టెక్స్టైల్లో ఓన్లీ ఎయిట్ ట్వెల్వ్, ఎనిమిది వందల పన్నెండు రూపాయల్లో మీకు.
అన్న ఈ శారీ అయినా అదే ప్రైస్, ఈ శారీ అయినా అదే ప్రైజా?
రెండు కూడా సేమ్ ఉంది మేడం, డిజైన్ వేరే వేరే, మీకు కలర్ ఆప్షన్ ఉంది, టూ కలర్ ఉంది మీకు.
ఓకే.
ఇలాంటి సింగిల్ కలర్ మ్యాచింగ్లోనే మంచి సూపర్ వెరైటీ, వీవింగ్ కూడా చాలా డిఫరెంట్ వెరైటీ.
మరి next item
next item కూడా ఇలాంటి ఐటమ్ ఉంది చూడు. ఈ దసరా దివాళీకి హెవీ ఐటమ్స్ టోటలీ మీకు ఆఫర్ ప్రైస్లోనే.
అసలు పర్పుల్ విత్ లావెండర్ అండి కాంబినేషన్ కూడా అసలు ఎంత సూపర్ ఉందో చూడొచ్చు.
కాంబినేషన్ డిఫరెంట్ డిజైన్, డిజైన్ కూడా చాలా డిఫరెంట్ ఉంది.
చూడండి,
పళ్ళు కూడా చూడొచ్చు, టోటలీ జరీ కూడా ఇట్లా వీవింగ్ ప్యూర్ జరీతో ఉంటుంది.
అండ్ మనకి ఆ జరీ బుట్టాలు అనేది బాగా తెలుస్తుంది మీకు.
ఇది పళ్ళు ఉంది, కాంట్రాస్ట్ బార్డర్, గ్యాప్ డిజైన్ ఉంది బార్డర్లో కూడా
బ్లౌజ్ కూడా మీకు ఇట్లా కాంట్రాస్ట్ అయితే వచ్చేస్తుందండి, మొత్తం ఇట్లా కాంట్రాస్ట్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఉంటుంది.
బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉంటుంది. ఇలాంటి డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది, న్యూ కలర్ మ్యాచింగ్ ఉంది ఐటమ్ది.
ఓకే,
ప్రైస్ కూడా చాలా తక్కువ, only eight ninety five rupees.
ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. ఇంత బెస్ట్ ఐటమ్ అండి. ఎక్కడ తిరిగినా మీరు మొత్తం మళ్ళీ లాస్ట్కి ఇక్కడే కొంటారు.
సో నెక్స్ట్ ఐటమ్ ఏనా?
నెక్స్ట్ కూడా మీకు లైన్స్లోనే బనారసి ఐటెంలో న్యూ డిజైన్ వచ్చింది విత్ బాందిని. ఇలాంటి డిజైన్ కూడా చూడొచ్చు, ఎంత డిఫరెంట్ ఉంది. Shining, finishing totally showroom variety ఉంటుంది మన దగ్గర.
okay,
ప్రైస్ కూడా మళ్ళీ మార్కెట్ నుంచి చాలా తక్కువ ప్రైస్కి ఉంటుంది ఈ ఐటమ్ కూడా.
మొత్తం వీవింగ్ లైన్స్, దాని మీద బాందిని మళ్ళా.
బాందిని డిజైన్, కింద బార్డర్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్.
ఓకే,
దీని ఫినిషింగ్ కూడా చూడొచ్చు మేడం మీరు, ఎంత నీట్.
చాలా క్లారిటీగా.
దీనికి బ్లౌజ్ కూడా ఇలాంటి మీకు బ్లౌజ్ ఉంటుంది, చాలా ప్లెయిన్ వచ్చేసి లైన్స్ ఉంటుంది జరీది.
ఓకే,
దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైజే ఉంది. కలర్ మ్యాచింగ్ చూడవచ్చు మీరు, ఓన్లీ నైన్ జీరో ఫైవ్,
తొమ్మిది వందల ఐదు రూపాయలండి.
తొమ్మిది వందల ఐదు రూపాయల్లో. మళ్ళీ ట్వంటీ థౌసండ్ పైన బిల్ చేస్తే ఫైవ్ పర్సెంట్, వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
ఫైవ్ పర్సెంట్.
నెక్స్ట్ కూడా అట్లానే మీకు న్యూ వెరైటీ చూడవచ్చు. ఫస్ట్ కలర్ మ్యాచింగ్ ఎంత డిఫరెంట్ ఐటమ్ ఉంది. ఇవాళ టోటలీ దసరా స్పెషల్ వెరైటీ మీకు కలర్ మ్యాచింగ్ డిజైన్లు చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది. హెవీ వెరైటీ, మంచి వెరైటీ ఉంటుంది. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా. ఫస్ట్ క్వాలిటీ చూడవచ్చు మేడం, వీవింగ్ కూడా చాలా డిఫరెంట్లో వీవింగ్ ఉంది, మంచి వెరైటీ ఉంది, డిఫరెంట్గా ప్యూర్ క్రేప్ ఐటమ్ ఉంది.
చాలా బాగుందన్న అసలు సూపర్.
చాలా డిఫరెంట్ వెరైటీ చూడవచ్చు, ఎంత షైన్ ఉంది.
అసలు ఎంత బాగున్నాయో చూడండి శారీస్ అయితే అసలు క్వాలిటీ.
ప్యూర్ పట్టు లెక్క వెరైటీ ఉంది ఇవి.
అవును.
పళ్ళు కూడా ఇలాంటి లైన్స్ పళ్ళు వస్తుంది. బార్డర్లో కూడా మీనా డిజైన్, మీనా బూటీ ఉంటుంది. మీకు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, ఇలాంటి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది.
ఓకే,
దీంట్లో కలర్స్ కూడా అట్లానే మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. Only twelve twenty four rupees పడుతుంది ఇలాంటి కలర్ మ్యాచింగ్.
ట్వెల్వ్ ట్వంటీ ఫోర్లో కలర్ మ్యాచింగ్ బాగుంది. అసలు క్వాలిటీ అయితే ఇంకా ప్యూర్ ఐటమ్స్ అండి బెనారస్లో.
నెక్స్ట్ కూడా మీకు ప్యూర్ జార్జెట్లో ఇలాంటి కాంట్రాస్ట్ బార్డర్లోనే జాల్ డిజైన్, ఎంత హెవీ ఉంది, క్వాలిటీ కూడా హెవీ.
ఓకే,
మెయిన్ మన దగ్గర ఫినిషింగ్ టోటలీ ఐటెంలో మీరు చూడొచ్చు ఎంత నీట్గా
ఇప్పుడు ఏ శారీ కొనాలన్నా ఏం చూస్తామండి? క్వాలిటీ చూస్తాం, డిజైన్ చూస్తాం, దాంతోపాటు రేట్ కూడా చూస్తాము.
డిజైన్ చూస్తే.
ఇవన్నీ మనకి MariyamTextiles the best అయితే దొరికేస్తాయి మీకు, చూడొచ్చు.
ఇది టోటలీ ఇలాంటి జాల్ డిజైన్ ఉంటుంది. కాంట్రాస్ట్లో పల్లో, రిచ్ పల్లో ఉంటుంది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్, మొత్తం శారీ టోటల్ ఇలాంటి జాల్ డిజైన్, చాలా డిఫరెంట్ వెరైటీ ఉంటుంది.
బ్లౌజ్.
కలర్స్ కూడా అట్లానే మంచి colours. Only eleven thirty rupees offer price ఉంది దసరా స్పెషల్లో.
ఓకే అన్న.
నెక్స్ట్ కూడా మీకు లైన్స్లోనే న్యూ వెరైటీ, న్యూ ఐటమ్, చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది, మంచి వెరైటీ. అసలు డిజైన్ చూడవచ్చు మేడం, మీకు colour matching and design self లైన్స్లో మీకు ఎట్లా ఐటమ్ ఉంది.
ఆహా, self light onion pink అండి.
టోటలీ న్యూ ఐటమ్స్ ఉంది ఇవి దసరాకి. మీకు ఐటమ్ కూడా చాలా డిఫరెంట్, మొత్తం మార్కెట్లో ఎక్కడ దొరకదు మీకు ఇలాంటి లైన్స్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ ఉంది.
అసలు ఎంత బాగుందో చూడండి. లైన్స్ లో కూడా వీవింగ్ డిఫరెంట్ ఉంది, డిజైన్ డిఫరెంట్ ఉంది.
టోటలీ మూడు డిజైన్ ఇక్కడ అయిపోయింది చూడు. ఇక్కడ స్ట్రేట్ లైన్స్ ఉంది, ఇక్కడ ఎక్కువ డిజైన్, మళ్ళీ ఫ్లవర్స్, ఇలాంటి పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది.
అవును,
దీంట్లో మీకు బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ బ్లౌజ్ ఇచ్చినాం.
బ్లౌజ్ అన్నా?
ఇలాంటి Banarasi light sari dark colour blouse ఉంటుంది.
అచ్చా, okay ఓకే.
చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది. కలర్స్ కూడా మంచి కలర్ ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మీరు. ట్రెండింగ్ కలర్ ఉంది టోటలీ. ప్రైస్ కూడా చాలా తక్కువ, only nine fifty seven rupees.
ఈ శారీ నైన్ ఫిఫ్టీ సెవెన్ అంటే చూడండి, అసలు నిజంగా అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ అనే చెప్పాలి. చాలా చాలా వెరైటీస్ అయితే సూపర్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఐటమ్ అన్నా?
నెక్స్ట్ ఐటమ్ చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది మేడం. టోటలీ బనారస్, ప్యూర్ బనారస్లో మీకు క్రష్ ఉంది.
ఓకే,
బార్డర్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. వెరైటీ కూడా ఓపెన్ చేస్తా. క్వాలిటీ చూడొచ్చు మీరు, ఎంత సాఫ్ట్గా ఉంది.
చాలా లైట్ వెయిట్ కూడా ఉంది.
లైట్ వెయిట్ ఉంటుంది. బూటీ డిజైన్ కూడా చాలా డిఫరెంట్. మళ్ళీ మొత్తం శారీలో మీకు క్రష్ ఉంది.
ఓకే
అసలు డిజైన్ చాలా డిఫరెంట్. మొత్తం మార్కెట్లో ఎక్కడ దొరకదు. ఓన్లీ ఫర్ దసరా స్టాక్ కావాలంటే MariyamTextiles. ఇది పళ్ళు, ఎంత లుక్ ఉంది శారీలో చూడొచ్చు మీరు.
ఓకే.
కలర్స్ కూడా అట్లానే మీకు మంచి super colour matching, different colour.
Blouse అన్నా మరి?
బ్లౌజ్ కూడా చూడొచ్చు,
మీకు శారీ డార్క్ ఉంది కదా, బ్లౌజ్ కొంచెం లైట్లో ఇచ్చారండి మీకు.
లైట్లో బ్లౌజ్. అది కూడా మీకు టోటలీ ప్యూర్ క్రష్ ఉంది.
మొత్తం బ్రొకెట్.
బ్రోకెట్ డిజైన్ ఉంటుంది. దీంట్లో కలర్స్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. చూడొచ్చు మీరు ఎంత హైలైట్ ఉంది కలర్ మ్యాచింగ్ కూడా.
ఓకే,
ప్రైస్ కూడా ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నాం. మార్కెట్లో ఎక్కడ దొరకదు ఇలాంటి ప్రైజెస్లో మీకు వెరైటీ. ఓన్లీ మీకు ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్.
చూడండి ఎంత బాగుందో, ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయల్లోనే pure Banaras with crush item.
చూడవచ్చు మీరు, చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది. నెక్స్ట్ కూడా మీకు బనారస్ చెక్స్లో two set contrast border checks design new variety. ఇది కూడా చాలా హైలైట్ ఐటమ్ ఉంది, చూడొచ్చు మీరు. ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా ఈ వెరైటీ కూడా స్పెషల్ మండేలో. ఇది పళ్ళు, పళ్ళుకి ఇలాంటి మీకు కాంట్రాస్ట్ టజల్స్ ఉంటుంది, చూడొచ్చు మీరు.
ఓకే,
పళ్ళులో కూడా మీకు కాంట్రాస్ట్ టజల్స్ ఉంది, మంచి variety ఉంది.
plus శారీ అంతా మీకు చెక్స్, అందులో ఫ్లవర్ డిజైన్ బుట్ట అయితే వస్తుందండి. బ్లౌజ్ అన్న కాంట్రాస్ట్,
బ్లౌజ్ కూడా ఇలాంటి లైట్ కలర్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది, బార్డర్ లెక్క.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
దీంట్లో కూడా మీకు కలర్ మ్యాచింగ్ ఉంది, మంచి కలర్ మ్యాచింగ్. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా, only seven sixty one rupees. Challenging price ఉంది ఇవి. మళ్ళీ ట్వంటీ థౌసండ్ పైన బిల్ చేస్తే ఫైవ్ పర్సెంట్, వన్ ల్యాక్కి టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
అవును, ఓకే.
ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంది. నెక్స్ట్ మీకు మొత్తం మార్కెట్లో ఇలాంటి కాంబినేషన్ ఎక్కడ లేదు, ఓన్లీ ఫర్ మరియం టెక్స్టైల్లోనే. చాలా different variety, ప్యూర్ వెరైటీ ఉంది.
pure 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 అండి.
టోటల్ శారీలో లైన్స్, బార్డర్ కూడా చూడొచ్చు.
మంచిగా కంచి స్టైల్ బోర్డర్ ఇచ్చేసారు.
కంచి
శారీ అయితే అసలు ఓపెన్ చేస్తున్నారన్న, అసలు లుక్ కానీ అంతా కూడా చాలా చాలా డిఫరెంట్.
అసలు క్వాలిటీ ఫీలింగే చూడొచ్చు మేడం మీరు.
అవును,
ప్యూర్ క్వాలిటీ ఉంది, డిఫరెంట్ వెరైటీ ఉంది. టోటలీ లైన్స్ డిజైన్, బార్డర్ కూడా మంచి
మనకి ఎంత క్వాలిటీ ఉందనేది శారీలో కనిపించే షైనింగ్ ద్వారా తెలిసిపోతుంది.
షైనింగ్లో ఉంటుంది. ఇది ఇలాంటి మొత్తం డిఫరెంట్లో ఉంటుంది.
చూడండి ఎంత బాగుందో.
దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా ఉంది. దీనికి బ్లౌజ్ కూడా అట్లానే ప్యూర్ మీదనే మీకు మీనా బ్లౌజ్, ఇట్లాంటి మీనా బ్లౌజ్ కూడా చూడొచ్చు.
మీనా,
ఎంత హెవీ బ్లౌజ్ ఉంది.
అవును,
దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా shocking price, only thirteen twenty three. పద్
థర్టీన్ ట్వంటీ త్రీ, పదమూడు వందల ఇరవై మూడు రూపాయలండి. ఇంత pure Banaras item sari price అయితే అవైలబుల్ ఉంది. కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి.
నెక్స్ట్ కూడా అట్లానే మీకు ప్యూర్ విస్కోస్లోనే మంచి వెరైటీ.
ఓకే,
అసలు ఇలాంటి కలర్ ఓన్లీ ప్యూర్లోనే ఉంటుంది మేడం కలర్ మ్యాచింగ్. దీంట్లో కూడా మీకు డిఫరెంట్గా బ్లౌజ్ ఉంది, మంచి వెరైటీ ఉంది.
అంటే ఏంటంటే ఒక్కొక్క కస్టమర్ డార్క్ అడుగుతుంటారు, లైట్ అడుగుతుంటారు. ఎలాంటి కలర్ టేస్ట్ కావాలన్నా, ఎలాంటి డిజైన్ కావాలన్నా కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉంది.
కస్టమర్ డిమాండ్ ఐటమ్ అన్నీ ఉంది మన దగ్గర.
విత్ కాంట్రాస్ట్ అన్నా.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అదే చెప్తున్నా మీకు, ప్యూర్లోనే మీకు కాంట్రాస్ట్ షైనింగ్ కూడా చూడొచ్చు.
ఓకే,
ఎంత షైన్ ఉంది శారీలో.
చూడండి.
పళ్ళు రిచ్ పళ్ళు, మొత్తం శారీ ప్యూర్ డిజైన్ ఉంది, ప్యూర్ వీవింగ్ ఉంది.
అవును,
ఇక్కడ కింద బార్డర్లో కూడా డిఫరెంట్ డిజైన్ ఉంది. దీనికి బ్లౌజ్ కూడా మీకు ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్,
ఇట్లా
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. చాలా సూపర్ వెరైటీ ఉంది.
ఓకే.
కలర్స్ కూడా మంచి కలర్స్ ఉంది. ఇలాంటి చూడొచ్చు మీరు. ఓన్లీ పదహారు వందల పదమూడు రూపాయలు. కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు, ఎంత heavy.
చిన్న సెట్ అండి, only four colours,
Only four colour, four కూడా top colour, orange trend ఉంది, పర్పుల్ కూడా Red trending colours ఉంది.
orange, purple, red.
Last variety heavy item, totally Meena variety ఉంది. చాలా డిఫరెంట్ ఉంది. ఫస్ట్ కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు. ప్యూర్ విస్కోస్లోనే మీకు మీనాకారి, ఎంత కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు, ఎంత హెవీ ఉంది.
Okay,
చాలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్లో మంచి వెరైటీ ఉంటుంది. సూపర్ వెరైటీ. శారీ కూడా ఓపెన్ చేస్తా, ఇలాంటివి ఉంటుంది. మొత్తం శారీ మీకు ప్యూర్ విస్కోస్ మీదనే. అసలు క్వాలిటీ ఫీలింగ్ చూడు మేడం, ఎంత షైన్ ఉంది శారీలో.
అవును.
చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది. టోటల్ శారీలో మీనా, అది కూడా మీకు మీనాలో కూడా హెవీ క్వాలిటీ మీనా ఉంటుంది. చూడొచ్చు ఎంత డిఫరెంట్,
మనకి బయటకు వెళ్తే ఈ శారీని తీసుకోవాలంటే ఖచ్చితంగా సిక్స్ థౌజండ్కి తక్కువ చెప్పరండి.
ఈజీ ఈజీగా ఉంటుంది. ఇట్లా పట్టుకోండి మేడం మీరు, దీని ఫినిషింగ్ చూడొచ్చు.
అసలు ఎంత బాగా షైన్ అవుతుందో.
కింద బార్డర్ చూడు, పైన బార్డర్, రిచ్ పళ్ళు, మీనా వీవింగ్, వీవింగ్ కూడా ఎంత సాఫ్ట్గా ఉంటుంది.
అవును,
వీవింగ్ కూడా చూడొచ్చు మీరు. మొత్తం శారీ చాలా హెవీగా ఉంటుంది. ఇలాంటి ఒకటే వెరైటీ లేదు మన దగ్గర. బల్క్లో పార్సల్ ఉంది.
ఫుల్ బల్క్ స్టాక్ ఉంది.
జస్ట్ శాంపుల్స్కి మీరు కంపల్సరీ విజిట్ చేయి. మొత్తం స్టాక్ ఓపెన్ చేస్తున్నాం, ప్యాకింగ్ కూడా పెడుతున్నాం. స్పెషల్ దసరా అంటే మనది పెద్ద సీజన్. దసరా తర్వాత దీవాళి ఉంది, దాని గురించి చాలా వెరైటీ వచ్చింది మీకు, హెవీ వెరైటీ. సో దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ కూడా మంచి ఉంది. కలర్స్ కూడా టోటలీ డార్క్ కలర్స్. ప్రైస్ కూడా చాలా తక్కువ, రెండు వేల ఐదు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇందులో కూడా మీకు ట్వంటీ థౌజండ్ బిల్ చేస్తే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ తీసుకోవచ్చు. One lakh rupees bill చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ తీసుకోవచ్చండి.
one lakh అసలు సిక్స్ థౌజండ్ రూపీస్ ఐటమ్ మీకు ట్వంటీ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నా. దాంట్లో కూడా మీకు డిస్కౌంట్ కూడా ఇస్తున్నాం. ఇలాంటి లాభం కావాలంటే కంపల్సరీ మీరు విజిట్ చేయండి.
అవును,
ఈ సీజన్లోనే మీకు new variety, new item, తక్కువ ప్రైస్కి కావాలంటే ఓన్లీ ఫర్ MariyamTextiles.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.